Hello guys, welcome to Cric three sixty. India versus England ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా మనం ఒక టెస్ట్ మిగిలి ఉండగానే మనం టెస్ట్ సిరీస్ని అయితే సొంతం చేసేసుకొని మంచి విజయోత్సాహంలో ఉన్నాము. కాకపోతే ఒక్కసారి మన కాన్సన్ట్రేషన్ని మన డొమెస్టిక్ సైడ్ మళ్ళిస్తే కనుక మనకు కనిపించేది ఫస్ట్ వచ్చేసి మన ఆంధ్ర వచ్చేసి క్వార్టర్ ఫైనల్ నుంచి ఎగ్జిట్ అయితే అయిపోయింది, ఓడిపోయాం మనమైతే. కాకపోతే ఆ క్వార్టర్ ఫైనల్ ఓడిపోయిన తర్వాత మన తెలుగు క్రికెటర్ అయిన HanumaVihari పెట్టిన పోస్ట్ మాత్రం అందరినీ కదిలిస్తుంది. ఏంటి ఇలా కూడా జరుగుతుందా, మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా దీనికి అతీతం కాదన్నట్టయితే తయారైపోయింది, రాజకీయాలు అతీతం కాదా. అంతకుముందు మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మీద న్యూస్ అయితే విన్నాం. కాకపోతే ఇప్పుడు ఈ న్యూస్ వింటుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. అతను ఆ పోస్ట్లో ఎలా రాసుకొచ్చాడంటే, యాక్చువల్గా అంటే క్వార్టర్ ఫైనల్లో మేమైతే చాలా గట్టిగానే పోరాడాం, కాకపోతే రిజల్ట్ మన చేతిలో వెళ్తే ఉండదు కాబట్టి ఈ మ్యాచ్ అయితే ఓడిపోయాము. ఇది పక్కన పెట్టేస్తే నేనైతే ఇంకా ఈ జన్మలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ప్రాతినిధ్యం వహించదలుచుకోలేదు అని HanumaVihari అయితే రాసుకొచ్చాడనమాట. దానికి గల కారణం కూడా అతనైతే రాసుకొచ్చాడు. యాక్చువల్గా అంటే మనము అంతకుముందు ఇయర్ ఫైనలిస్ట్తో బెంగాల్ మీద ఫస్ట్ మ్యాచ్లోనే గెలిచాము. ఆ తర్వాత వచ్చేసి ఎవరో ఒక టీం మెంబర్ మీద అంట అతనైతే కొద్దిగా నోరు పారేసుకున్నాడంట, కొద్దిగా సీరియస్ అయ్యాడంట HanumaVihari. అతను వచ్చేసి ఒక పాలిటీషియన్ కొడుకు అంట. అతను వెయ్యి వాళ్ళ డాడీకి ఇన్ఫార్మ్ చేయగా అతను వచ్చేసి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దగ్గరకు వచ్చేసి మీరు ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలి అతని మీద అని చెప్పాడంట. అట్లా ఆయన చెప్పిన తడువే వీళ్ళైతే యాక్షన్ తీసేసుకున్నారనమాట. అంటే మన వాళ్ళు రాజకీయ నాయకులకి ఇచ్చినంత రెస్పెక్ట్ ఆ క్రికెట్ అసోసియేషన్ ఏర్పడిందే ఆ ప్లేయర్స్ వల్ల. అట్లాంటి వాళ్ళకి మన వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అట్లాంటి ప్లేయర్లకు ఇంకా రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇంకా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, ఈ క్రికెట్ అసోసియేషన్ అనే కాదు ఏ క్రికెట్ అసోసియేషన్ అయినా ఎందుకు నాకైతే అర్థం కాదు. సో ఆ యాక్షన్ ఫలితమే మనం విహారీ క్యాప్టెన్సీలో అద్భుతమైన విక్టరీని సొంతం చేసుకున్నాం కదా. ఫస్ట్ మ్యాచ్ లోనే నాలుగు వందల పది రన్లు ఏమో చేజ్ చేస్తూ, సో అట్లాంటి టైంలో కూడా అతన్ని కెప్టెన్ గా తప్పిస్తూ సెకండ్ మ్యాచ్ కి రిక్కీ బూయిని కెప్టెన్ గా అనౌన్స్ చేయడం, ఇది మన క్రికెట్ న్యూస్ లో కూడా కవర్ చేసాం అనుకుంటా ఆ టైంలో. దీన్ని వచ్చేసి ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారని అక్కడ విహారీ అడిగితే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళని, వాళ్ళు ఏమన్నారంట, మీరు అలా చేశారు కాబట్టి మేము ఇట్లా చేసామంటే మీరు అతన్ని ఎందుకు తిట్టారు, అతన్ని తిట్టారు కాబట్టి వాళ్ళ నాన్న వచ్చి మా దగ్గర ఏదో ఒకటి యాక్షన్ తీసుకోమన్నారు, అందుకే మిమ్మల్ని ఇలా తీసేయాల్సి వచ్చిందని వాళ్ళైతే చేతులు దులిపేసుకున్నారంట. అంటే వీళ్ళు ఆపోజిట్ ప్రశ్నించాల్సిన అవసరం లేదంటే అఫ్ కోర్స్ అతను తిట్టింటాడు మామూలే అది ఇది అని చెప్పి సర్ది పంపించిండొచ్చు కదా. అట్లా చేయరు మనోళ్ళు, ఎందుకంటే పాలిటీషియన్స్ కిందే మన వాళ్ళు నడుస్తారు. సో అట్లా తయారైపోయింది అన్నమాట పరిస్థితి. ఇంకా HanumaVihari ఏం రాసుకొచ్చారంటే, యాక్చువల్ అంటే అలా జరిగిన వెంటనే నాకైతే నా ఆత్మగౌరవం మొత్తం చంపేసుకున్నట్టు అనిపించింది. యాక్చువల్ అంటే నేను మిడిల్ ఆఫ్ the season లోనే వచ్చేద్దాం అనుకున్నా, కాకపోతే అట్లా చేస్తే నమ్మక ద్రోహం చేసినట్టు అవుతుంది, అదే కాక మన క్రికెట్ కి డిస్రెస్పెక్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క సీజన్ మొత్తం ఆడేసి కావాలంటే క్విట్ చేద్దాం అనుకున్నా, అందుకే ఇప్పుడు క్విట్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చారు అనమాట HanumaVihari. HanumaVihari అంటే ఎంత డెడికేటెడ్ ప్లేయర్ అంటే యాక్చువల్ అంటే అంతకుముందు సీజన్ లో అనుకుంటా కదా, ఇదే ఆంధ్ర తరపున ఆడుతూ ఏదో ఒక మ్యాచ్ లో చెయ్యి ఇరిగితే సిమెంట్ కట్టు కట్టుకొచ్చి మరి ఆ యొక్క మ్యాచ్ లో అయితే ఆడాడు. అట్లాంటి ప్లేయర్ ని వీళ్ళు ఇప్పుడు ఇలా చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. సో రాజకీయాలకి ఎవరు అతీతం కాదన్నట్టయితే వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారనమాట. అంటే కొద్దిగా కూడా ఎథిక్స్ అయితే ఉండవా మన వాళ్ళకి అని నాకైతే అనిపిస్తుంది అనమాట.
Hanuma Vihari ఎంత సక్సెస్ఫుల్ కెప్టెన్ అంటే డొమెస్టిక్లో మన ఆంధ్రాని సెవెన్ సీజన్స్లో లాస్ట్ సెవెన్ సీజన్స్లో ఫైవ్ టైమ్స్ అయితే నాకౌట్ తీసుకెళ్లాడు. దీన్ని బట్టి అర్థం చేసుకుని అతను ఎంత సక్సెస్ఫుల్ కెప్టెన్. అయినా ఇట్లాంటి ప్లేయర్స్ని ఖచ్చితంగా మనం అట్లా క్రికెట్ అసోసియేషన్ డిజర్వ్ చేసుకోవాలండి. ఎందుకు ప్లేయర్స్ రావట్లేదు ప్లేయర్స్ రావట్లేదు మన ఆంధ్ర నుంచి అంటే ఇట్లా ఇన్ని రాజకీయాలు ఉంటే ఇంకెలా వస్తారు చెప్పండి ప్లేయర్స్. ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు అడగలేదు, ఖచ్చితంగా ఈ వీడియోనైతే వీలైనంత వరకు షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్లలో అయితే తెలియండి మీ అభిప్రాయాన్ని. అప్పుడైతే ఖచ్చితంగా ఎంగేజ్ వస్తుంది, అందరూ తెలుసుకుంటారు. ఈ యొక్క ఇట్లాంటి రాజకీయాలను అయితే అందరూ ప్రశ్నించడానికి అవకాశం ఉంటుందన్నమాట సోషల్ మీడియా ద్వారా. సో అప్పుడైనా ఇట్లాంటి పాలిటిక్స్ ఫ్రీ యొక్క క్రికెట్ అసోసియేషన్లు అయితే చూడడానికి మనకి అవకాశం ఉంటుంది మనం ప్రశ్నించడం ద్వారానే. సో ఖచ్చితంగా షేర్ చేయండి, సరేనా? Thank you so much for watching this video.